ముందుగా మన ఛానల్ కొత్త అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న గేదెలు వచ్చేసి కాకినాడ జిల్లా రామవరం గ్రామంలో ఉన్నాయండి. ఇవి వీళ్ళ దగ్గర వచ్చి 80,000 నుంచి 1,20,000 వరకు ఉండే ధర ఉండే గేదెలు అయితే ఉన్నాయి. 12 నుంచి 18 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే వీళ్ళ కాడ ఉన్నాయండి. గుడ్లమాయ రొమ్మ ఒకటి అయితే గిన మళ్ళీ ట్రిప్ ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. 5 గేదెలు కొన్న వాళ్ళకైతే గిన ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేసి మాట్లాడచ్చు. మీరు ఒకసారి రైతు నెంబర్ అయితే టైటిల్ దగ్గర ఇస్తాను, మీరు మాట్లాడచ్చు. మీ దగ్గర పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ మేకలు కానీ ఉంటే కనుక మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్ కానీ మీరు పంపించండి, మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. గేదెలు అయితే బాగున్నాయండి, హర్యానా గేదెలు ఇవన్నీ కూడా ఫుల్ గ్యారెంటీ ఉంటుంది, పాల గ్యారెంటీ. మీరు అక్కడే ఉండినా చూసి తెచ్చుకోవచ్చు. నెంబర్ అయితే ఇక్కడ మీకు టైటిల్ దగ్గర ఇస్తాను, చూసి కాల్ చేయండి, ఒకసారి మాట్లాడండి మీరు రైతుతో.